Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ ట్వంటీ వన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఇంత అందగత్తెను నేను తలుచుకుంటే ఎంతసేపు విక్రాంతిని నా చుట్టూ తిప్పుకోవడం? ఈ అందగాడు నాకే సొంతం, నేనైతే ఫిక్స్ అయిపోయాను అనుకుంటుంది మనసులో సింధు. సింధు అని గట్టిగా అరుస్తుంది జయ. ఎందుకు మామ్ అరుస్తున్నావ్ అంటుంది ఈ లోకంలోకి వచ్చిన సింధు. ఇప్పటికే పదిసార్లు పిలిచాను, ఏం ఆలోచిస్తున్నావ్ అంది. ఏముంది, నా మనవడి గురించి అయ్యుంటుంది అంటుంది విద్యాదేవి నవ్వుతూ. ఆ మాటకి సింధు తడబడుతూ కామ్గా తింటుంది. రానా పట్టించుకోడు. అత్త డిషెస్ సూపర్ అంటాడు తినడం కంప్లీట్ చేసి. Thank you నానా అంటుంది జయ. నా తండ్రికి ఆ ఇంట్లో వండి పెట్టేవాళ్ళు ఎవరున్నారు? ఏదో పని వాళ్ళు వండి పెడతారు, అదే తప్పదని తింటాడు అంటుంది విద్యాదేవి. అమ్మ వండి పెడుతుంది అనాలని అనిపించింది రానాకి. కానీ ఆ మాట అంటే సుమతి అమ్మని ఏదో ఒకటి అంటుంది అమ్మమ్మ. అందుకే సైలెంట్ గా ఉంటాడు రానా. డిన్నర్ కంప్లీట్ అవుతుంది. అందరూ వెళ్ళి హాల్లో కూర్చుంటారు. నాన్న పెళ్లి గురించి ఏం ఆలోచించావు అని అడుగుతుంది విద్యాదేవి ప్రేమగా. హా అమ్మమ్మ, నేను ఇప్పుడు పెళ్లికి రెడీగా ఉన్నాను అంటాడు రానా. చాలా సంతోషం నాన్న, ఈ మాట కోసమే ఇన్ని రోజులుగా ఎదురు చూసింది. మీ ఇద్దరికి పెళ్లి చేస్తే నా బాధ్యత తీరుతుంది అంటుంది విద్యాదేవి సంతోషంగా. సింధు కూడా సంతోషంతో పులకరించిపోతుంది. రానా ఇంత ఈజీగా పెళ్లికి ఒప్పుకుంటాడు అనుకోలేదు తను చేసిన దానికి. మళ్ళీ అంతలోనే ఆయన ఎందుకు ఒప్పుకోడు? ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేస్తాడు తన కోసం? ఒప్పుకోవడం తప్ప మరొక ఆప్షన్ లేదు విక్రాంత్కి. ఒకవేళ ఇప్పుడు కూడా తను ఒప్పుకోకపోతే మరో ఏడేళ్లైనా నేను ఒప్పుకోనని తను ఫీల్ అయి ఉంటాడు. అందుకే నానమ్మ చెప్పగానే ఒప్పేసుకున్నాడు అని గర్వంగా ఫీల్ అవుతుంది తన గురించి తానే సింధు. మరి నేను వచ్చి నాన్నతో మాట్లాడనా అంటుంది విద్యాదేవి సంతోషంగా. ఇందులో మాట్లాడడానికి ఏముంది, నాన్నకి నా విషయం తెలుసు కదా, వాళ్ళు ఎప్పుడో ఓకే చెప్పారు. కాకపోతే అత్త అమెరికా నుంచి నెక్స్ట్ మంత్ వస్తుంది, తన కోసం ఆగాను నేను. నాన్న మళ్ళీ ఎంగేజ్మెంట్ అంటున్నాడు, కానీ నేను మాత్రం డైరెక్ట్ గా మ్యారేజ్ కి వెళ్ళిపోవాలని ఉంది.
అంటాడు రానా చాలా క్యాజువల్గా. రానా మాట వినగానే ధర్మ, విద్యాదేవి, సింధుకి ఎక్కడలేని సంతోషం వేస్తుంది. కానీ జయకి మాత్రం క్లారిటీ దొరకలేదు. విచిత్రంగా చూస్తూ నించుంది. ఇంతకీ సింధుకి సరైన మ్యాచ్ దొరికిందా మరి మీకు అని బాంబు పేల్చాడు రానా. అంతే, ముగ్గురు షాక్ అయిపోతారు. జయకి అప్పుడు క్లారిటీ వస్తుంది కాబట్టి పెద్దగా షాక్ అవ్వదు. ఆ మాట వినగానే ఏంటి నాన్నా నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదు అంటుంది ముందుగా తేరుకున్న విద్యాదేవి. అదే అమ్మమ్మ, సింధుకి సరైన మ్యాచ్ ఫిక్స్ అయిందా అవ్వలేదా అని అడుగుతున్నాను. నా ఫ్రెండ్ అండ్ బిజినెస్ సర్కిల్లో చాలా మంది ఉన్నారు. తన స్టేటస్ కి తన కండిషన్స్ కి తగ్గట్టు నన్ను చూడమంటారా మ్యాచ్ అని అడుగుతాడు రానా. స్టాప్ it Vikrant, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కావాలని నన్ను అవమానిస్తున్నావు కదూ అంటుంది సింధు. తెలుగులోనే మాట్లాడుతున్నాను, అర్థం కావట్లేదా మిస్ సింధు? అయినా నేను అవమానించాలంటే ఆ ఎదుటి వ్యక్తికి కూడా ఒక అర్హత ఉండాలి. నాకు తెలిసి నీకు లేదది. సో కీప్ క్వైట్ అంటాడు రానా. కన్నయ్య ఏంటిది? నేననేది మీ ఇద్దరి పెళ్లి, వేరు వేరు పెళ్లి గురించి కాదు. మీ ఇద్దరు ఒకరినొకరు పెళ్లి చేసుకోవాలని అంటుంది బాధగా విద్యాదేవి. అలా జరగాలని నువ్వనుకుంటున్నావా? సారీ అమ్మమ్మ, కానీ నేను అనుకోవట్లేదు అంటాడు రానా. మీకు ఇదివరకే పెళ్లి చేయాలని అనుకున్నాం. మీరు ఒకరినొకరు ఇష్టపడ్డారు కదా, కనీసం మీ ఇష్టానికైనా విలువనిచ్చి మీరిద్దరూ మళ్ళీ ఒకటవ్వండి అంటుంది విద్యాదేవి. ఆ విషయం మర్చిపోయి ఎవరి లైఫ్లో వాళ్ళు ముందుకు వెళ్ళడం మొదలు పెట్టాలి. అదే అన్నిటికీ పరిష్కారం అమ్మమ్మ. కాలం గాయాన్ని మానిపించడమే కాదు, మనిషిలోని మెచ్యూరిటీ లెవెల్ కూడా పెంచుతుంది. నాకు తెలిసి నేను ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నాను నా లైఫ్ కోసం, అందుకే సరైన నిర్ణయం తీసుకున్నాను అంటాడు రానా. అదేంటల్లుడు, ఒక్క మాటతోనే తెగిపోయే బంధమా మీది అంటూ భారీ డైలాగ్ కొడతాడు ధర్మ. అది ఎప్పుడో తెగిపోయింది మామయ్య, మీరే అనవసరంగా దారాలు పట్టుకొని వేలాడుతున్నారు మళ్ళీ ముడేద్దామని. మెచ్యూరిటీ లేని టైంలో గుడ్డిగా ఫిక్స్ అయ్యాం. ఇప్పుడు ఆలోచిస్తే అనిపిస్తుంది అప్పుడు జరిగిందే కరెక్ట్. ఎంగేజ్మెంట్ తోటి ఆగిపోయింది, దానికి మళ్ళీ బంధం అని పేరు పెట్టకండి అంటాడు రానా. నువ్వు ప్రేమించింది నన్ను, ఎవరినో ఎలా పెళ్లి చేసుకుంటావు? కోపంగా అడుగుతుంది ఈసారి సింధు. ఆ తాళి కట్టి చేసుకుంటాను, నీకెందుకు? నా లైఫ్ నా ఇష్టమని అప్పుడు నువ్వు చెప్పడం మర్చిపోయా.
ఇప్పుడు అదే ఫాలో అవుతున్నాను నేను. ఇక నేను బయలుదేరుతాను అమ్మమ్మ అంటాడు రానా నార్మల్గా. ఆగు, నేను నీతో మాట్లాడాలి గట్టిగా అరుస్తుంది సింధు. నేను నీతో మాట్లాడడానికి రాలేను, అమ్మమ్మని చూడ్డానికి మాత్రమే వచ్చాను. బాయ్ అమ్మమ్మ, మళ్ళీ కలుస్తాను అంటూ ఆమె ఫోర్ హెడ్ పై కిస్ చేసి బాయ్ అత్త అని రానా వెళ్ళిపోతాడు. షాక్లో విద్యాదేవి ధర్మ ఉంటే కోపంగా సింధు సోఫాలో కూలబడిపోతుంది పళ్ళు కొరుకుతూ. ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా? షాకింగ్గా అడిగాడు ఐలయ్య బైరమ్మ అన్న. అవునన్నా, వాడెవడో పూజాకి మొగుణ్ణి అంటున్నాడు. ముందు పంపిన వాళ్ళని జైల్లో వేయించింది వాడే, మమ్మల్ని కుళ్ళబొడిచింది వాడే చెప్తాడు ఐలయ్య మనిషి. అంటే ఆ అమ్మాయి పెళ్లి చేసుకుందంటావా? ఈ విషయం తెలిస్తే నా చెల్లెలు ఇల్లంతా నెత్తి మీద ఎత్తుకుంటుంది. ముందే సీల్ రాకాసి. అసలు ఏం జరిగిందో ముందు వివరంగా చెప్పండి అన్నాడు ఐలయ్య. మీరు ఆ అమ్మాయి బాగా చదువుకుంది, పెద్ద జాబ్ కూడా చేస్తుండొచ్చు అని మీరు అలాంటి ఏరియాలను వెతకండి అన్నారు కదా, అందుకే పెద్ద పెద్ద కంపెనీ ఆఫీసులు ఉండే ఏరియాలో వెతుకుతున్నాం. ఒక ఆఫీస్ నుంచి బయటికి వచ్చింది ఆ అమ్మి. మేము అప్పుడు చాయ్ తాగుతున్నాం. ఆ అమ్మాయిని చూడగానే గుర్తుపట్టి వెనకాల ఫాలో అయ్యాం. కొద్ది దూరం వెళ్ళాక మమ్మల్ని పసిగట్టి పరిగెత్తింది అంటూ జరిగిందంతా చెప్తాడు. ఆ అమ్మాయికి కంపల్సరీ పెళ్లి అవ్వలేదు. పెళ్లి అయితే మిట్ట మధ్యాహ్నం ఒంటరిగా ఒకతి ఎందుకు తిరుగుతుంది? వాడు దాని బాయ్ ఫ్రెండ్లా ఉన్నాడు. ఇంతకీ వాడు పేరు వివరాలు తెలుసా? అడిగాడు ఐలయ్య. లేదన్నా, తెలీదు. కాని ఒకటి చెప్పమన్నాడు. ఆ యమ్మి గురించి ఆలోచించినా, ఆ యమ్మి వైపు చూసినా బతికుండగానే పూడ్చి పెడతాడంట ఈడికి వచ్చి అన్నాడు. ఆ పెడితే చూసి ఊరుకుంటామా? మరీ ఎమ్మెల్యేని నేను అంటూ మీసమెలివేశాడు ఐలయ్య. తర్వాత వాడిది ఏ కంపెనీ ఆఫీసో కనుక్కున్నాడు. ఉండేది ఐదేళ్లు పదవి, ఎందుకయ్యా పానాల మీదికి తెచ్చుకుంటావు అని అన్నాడో లేదో అంతే, ఒకే ఒక తన్ను తన్నాడు వాడిని ఐలయ్య. వాడు అవతల పడ్డాడు. నుంచి నవ్వులు వినిపించాయి. తిరిగి చూస్తే డ్రైవింగ్ సీట్లో కూర్చున్నవాడు నవ్వుతున్నాడు. నీ పని బావుందిరా, నేను కూడా కార్ డ్రైవింగ్ నేర్చుకుంటా అనుకున్నాడు అమాయక ప్రాణం పాపం.
డ్రైవింగ్ చేస్తున్న రానా ఫోన్ లిఫ్ట్ చేశాడు. వస్తున్నారా అంది పూజ. ఆ వస్తున్నా, ఆన్ the way అన్నాడు రానా. త్వరగా రండి, నాకు నిద్ర రావట్లేదు అంది. ఏంటి, నేను పక్కన లేనిదే నిద్ర రావట్లేదా అడిగాడు రానా. చాలా ఎక్కువైంది, తగ్గించుకోండి రానా సార్ అంటుంది పూజ. దీనమ్మ జీవితం, నీకు వాచ్మెన్ అయిపోయాను, నా ఉసురు నీకు తగులుతుంది అంటాడు రానా పూజా స్టైల్లోనే. ఆట వినగానే ఆ అని గట్టిగా నవ్వుతూ ఆ డైలాగ్ నాది అంటుంది పూజ. ఈ మాటకి మీనింగ్ ఏంటి పూజ అని అడిగాడు రానా. తెలీదు అంది నవ్వుతూ. ఈ మాటకి మీనింగ్ తెలీదు, కానీ కాపీ రైట్ ఇష్యూస్ ఒకటి అన్నాడు రానా. కిలకిలా నవ్వేసింది పూజ. జస్ట్ ఫైవ్ మినిట్స్ మీ ముందు ఉంటా అన్నాడు రానా. ఓకే అంటూ కాల్ కట్ చేసింది పూజ. కాసేపటికి ఫ్లాట్ చేరుకున్నాడు. పూజ రూంలోకి వెళ్ళి ఏంటి అంత మిస్ అవుతున్నావు నన్ను అని అడిగాడు. నేనేమి మిస్ అవ్వట్లేదు, వస్తానని చెప్పారు కదా, వస్తున్నారా అని అడిగాను అంతే అంది పూజ. అవునా, అయితే వస్తాను మరి అన్నాడు Rana. No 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 sorry sorry sorry, మళ్ళీ ఎక్స్ట్రాల్ చెయ్యను అంటూ చెవులు పట్టుకొని మరీ సారీ చెప్పింది పూజ. అన్ని నోలు అన్ని సారీలు చెప్పే బదులు ఒక్క ఐ లవ్ you చెప్పొచ్చు కదా, జీవితాంతం కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాను అన్నాడు రానా పూజాని. అలా ఎప్పుడూ జరగదు రానా సార్, మీరు నాకు సార్, నేను మీ ఎంప్లాయీని, అదే మన మధ్య ఉన్న రిలేషన్. ఇప్పుడు నాకు ప్రమాదం ఉంది కాబట్టి మీరు నాకు సెక్యూరిటీ ఇస్తున్నారు, దానికి మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. అలాగే ఇంకొక సహాయం చేయండి, నన్ను దూరంగా ఎక్కడికైనా వేరే స్టేట్లో మీ కంపెనీ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేయండి ప్లీజ్, చేతులెత్తి దండం పెట్టింది పూజ. అక్కడ కూడా ఇలాంటి ప్రమాదమే ఎదురైతే ఏం చేస్తావు అని అడిగాడు రానా. అప్పుడు నేను ఫైట్ చేస్తాను సార్, నా హక్కు కోసం కంప్లైంట్ చేస్తాను పోలీస్ డిపార్ట్మెంట్కి, అలాగే మీడియాలో చెప్తే నాకు ఎవరైనా సపోర్ట్ చేయరా అంటుంది పూజ. మరి అదేదో ఫైట్ ఇక్కడే చేయొచ్చు కదా, నువ్వు ఎందుకు పారిపోవాలి వాళ్ళ నుంచి అని అడిగాడు. వాళ్ళు పరాయి వాళ్ళు కాదు సార్, నా వాళ్ళే. నా వాళ్ళపైనే నేను కంప్లైంట్ ఎలా చేస్తాను, ఎలా ఫైట్ చేస్తాను? అది కాక నా వల్ల ఒక పొరపాటు జరిగి ఒక ప్రాణం మీదికి వచ్చింది. అదృష్టం బాగుంది, అతను బతికాడు. తప్పు ఎలా చేసినా తప్పే, కానీ నేను కావాలని చేయలేదు. నాకు జైలు శిక్ష కూడా పడొచ్చు, అందుకే వీళ్ళ నుంచి తప్పించుకోవాలి అనుకుంటున్నాను.
ఎక్కడైనా దూరంగా వెళ్ళి నా బ్రతుకు నేను బ్రతకాలనుకుంటున్నాను. కాకపోతే సరైన దారి దొరకడం లేదు అంటుంది పూజ దిగులుగా. నీకు సరైన గైడెన్స్ నేను ఇస్తాను. అసలు మొదటి నుంచి జరిగింది ఏంటో చెప్పు అన్నాడు రానా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.